నేను 3 రోజుల నుంచి వచ్చి రాగానే టైం చూస్తే ఇదే టైం అవుతుంది. నేను దందాలు ఉన్నప్పుడు టైం ఏం చూడను, ఎన్నుకుంటా కాబట్టి. మా ఆయననే ముందర ఉంటాడు కదా, ఇంకా దందైనాకనే ఇంటికి వస్తాం ఎట్లా అన్నా. ఇంకా రోజు వచ్చే వరకు 12:30 అవుతుంది. ఇవాళ పాలకూర పప్పు చేసిన అని చెప్పినా కదా, ఉసిరికాయ చట్నీతోని పాలకూర పప్పు సూపర్ ఉంది. పొద్దున్న ఎందుకో పప్పే తినబుద్ధి కాలేదు, కానీ టేస్ట్ మాత్రం బాగుంది, అందుకనే మంచిగా తిన్నా. తిన్న తర్వాత ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసేసిన. ఇంకా గిన్నెలన్నీ కడిగేసుకోవాలి. వాళ్ళ బట్టలు ఉన్నాయి ఉన్నాయి ఉన్ననట్టే ఇంకా, ఎందుకంటే ఇంట్లోనే ఉన్నాయి, బయట ఉన్న బట్టలు ఏం లేవు, ఇంట్లో ఉన్న బట్టలే ఉన్నాయి. ఇవాళ ఏం ఉతకను, రేపు ఉతికేస్తా. ఇంకా గిన్నెలు అయితే కడిగేసుకున్నా. ఈరోజు పని అయితే అయిపోయింది. ఈ పని అయ్యే వరకు కూడా 2 అయిపోయింది. నేను అప్పుడు వీడియోలు ఎడిటింగ్ చేసుకొని మీకు పెట్టేసరికి 3, 4 అవుతుంది అనమాట. ఇంకా కోళ్ళతోనే సరిపోయింది ఇవాళ నాకు. బయట కురుకుతున్నాయి, ఆ కుక్కలేమో ఎక్కువైపోయినాయి. అవును కానీ రోజు 20 రూపాయలు వేస్తున్నా అని చెప్పినా కదా, ఇవాళ కూడా 20 రూపాయలు, మొత్తం 60 రూపాయలు అయినాయి. మీరైతే ఒక లైక్ చేయండి.